మాట్లాడండి నార్కాడ్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు సపరేట్ హాల్ పెట్టి ఫంక్షన్ డోకూరి లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి విశేషాయుతంగా గిడుగుద్దులు గుద్దుతూ వెనకగిల్లు గుద్దుతూ తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు మొత్తం ముక్కంతా పగలగొట్టారు మొత్తం లోపల ఇంజూరు కావడం జరిగింది అదే మాదిరిగా అమ్మనా బూతులు తిట్టారు ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచుతూ ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక అశోక్ సార్ పైన దాడి చేశారు ఈ విధంగా ప్రతి పోలీస్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు పక్కనే బూత్ పక్కనే డబ్బులు పంచుతున్నా కూడా అడ్డుకునే వారు కూడా ఎవరు కనపడతలేరు ఇది ప్రజాస్వామ్యమా ఇంకేటనేసి అర్థం ఒక పరిస్థితి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు పంచుతున్నారు నాగడ్పల్లి అయితే ఘోరంగా ఒక కనీసం ఒక రెండు వందల మంది ఫంక్షన్ హాల్లో పెట్టి డబ్బులు పంపి ప్రతి క్యాండిడేట్ డబ్బులు పంపిన తర్వాత పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు ఇదేంటని ప్రశ్నించేందుకు నా పైన విపరీతం విశిక్షణహితంగా కొట్టడం జరిగింది నేను నార్కట్పల్లి నా ఫోన్ మొత్తం పగలగొట్టారు ఇంకో ఫోన్ లాక్కున్నారు అలా అక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్ తీసి మరో క్యాండిడేట్ నాతో పాటు వచ్చినటువంటి శ్రీకాంత్ రెడ్డి పైన అంగి చింపేశారు మొత్తంగా అంగి చింపి విపరీతంగా ఆయన పైన దాడి చేశారు కుర్చీలతో కుర్చీలు లేవట్టి విపరీతంగా కొట్టారు నాకట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు పోలీస్ కార్డుకు వస్తే పోలీసుల నుంచి కనీస స్పందన కరవైనది జస్ట్ అప్లికేషన్ తీసుకున్నారు కానీ ఎస్ఐ గారు చెప్తే ఎస్ఐ గారు కూడా కనీసం ఇటువైపు కూడా రావడం లేదు ఇటువంటి ఏఎస్ఐ గారు ఏమో కంప్లైంట్ ఇచ్చేది వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు కనీసం పోలీసుల నుంచి కనీస స్పందన కూడా కనబడతలేదు ఇది ప్రజాస్వామ్యమా అసలు ఓటింగ్ ఎమ్మెల్సీ పట్టభద్రులు పాల్గొనే ఎన్నికల్లో కూడా డబ్బులు మారుస్తున్నారు పోలీసుల నుంచి కనీస స్పందన కూడా నాకు ఇక్కడ కనబడతలేదు పత్తి పోల్చినాక ఇదే విధంగా జరుగుతూ ఉంది పట్టించుకోవడం లేరు నేను ఎమ్మెల్సీ క్యాండిడేట్ ని అశోక్ కుమార్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నా పైన నిశ్చిక్ష దాడి చేయడం జరిగింది